హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సరే, ఏంటంటే ఇవాళ వీడియో డ్రాగన్ ఫ్రూట్స్ మొన్న ఎప్పుడో తీసుకున్నాను, బస్ తినే టైం లేదు. తినే టైం లేదు అంటే అంత బిజీగా ఉన్నారా అనుకుంటున్నారా? బిజీ అండి. నిన్న విజయవాడ షూట్ ఒకటి ఉంటే వెళ్ళొచ్చాము. ఇది మొన్న వస్తున్నప్పుడు పక్కనే తోట ఉందన్నమాట, అక్కడి నుంచి తీసుకున్నాం. మా ఆయన అప్పటికంటనే ఉన్నాడు, నువ్వు తీసుకుంటావు కానీ ఏది తినవు చెయ్యవు అన్నీ పడేస్తా ఉంటావని. బట్ ఏంటో తినే టైం లేదు. సరే, ఇప్పుడు కట్ చేసి మా ఆయనకు కూడా ఇస్తాను, ఆయన ఎలా రియాక్ట్ అవుతారో చూడండి. ఓకేనా? కట్ చేస్తున్నానండి. సో కట్ చేశాను, ఇది మా ఆయనకి, ఇది నాకు. ఇప్పుడు ఆయనకి వెళ్ళి ఇద్దాం, ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం. మా ఆయన కొన్ని గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, అవేంటో మీతో షేర్ చేస్తాను, ఆగండి. ముందు ఇవైతే వెళ్ళి ఇచ్చేద్దాం. ఏమండి, హాయ్, ఏం చేస్తున్నారు?
నిన్న వీడియో షూట్ చేసాం కదా, ఎడిట్ చేస్తాను.
సరే, అవి తినండి.
హాయ్ అండి, మావిడ లాంగ్ వీడియో చాలా రోజులు చేస్తుంది. ఏమో నాకు తెలియనట్టు యాక్టింగ్ చేస్తుంది, నాకు ముందుగానే తెలుసు. నా పనిలో నేను ఉన్నాను, తన పనిలో తను ఉంది.
ఏమని? సరే, మా ఆయన సీక్రెట్స్ చెప్తా అన్నాను కదా, ఇప్పుడు చెప్తాను వినండి.
నువ్వు ఫ్యాన్ బంద్ చేసుకో, అక్కడ లైట్ బంద్ చేసుకో.
తినండి.
నేను తినలేదు తల్లి, నువ్వు తిను.
మా ఆయన సీక్రెట్ ఒకటి చెప్తా అన్నాను కదా, అదేంటంటే మా ఆయన అసలు ఫ్రూట్స్ తినరు. ఇంకో సీక్రెట్ చెప్పేనా?
ఏంటది?
చెప్పేస్తున్నా. చెప్పేనా? చెప్పేనా? నువ్వు చెప్పమంటేనే నేను చెప్తా.
పనికొచ్చేది అయితే చెప్పు, అది పర్సనల్
పనికి వచ్చేది కాదు, నీ హ్యాబిటే ఒకటి ఉంది, అది చెప్పనా?
సీక్రెటా
చెప్పేనా?
చెప్పు.
సరే, నేను చెప్తున్నా. ఆయన టిఫిన్ అంతకంటే తినరండి.
టిఫిన్ సార్, టిఫిన్ నేను చేయను, నాకు గ్యాస్ ప్రాబ్లం.
టిఫిన్ తినరు, ఫ్రూట్స్ తినరు, బయట ఫుడ్ అయితే అసలు ఏం తినరు, బిర్యానీ తప్ప. ఫ్రూట్స్ కూడా అస్సలు తినడు. నేనే ఫోర్స్ చేసి తినమంటాను. మా పిల్లలు అంటారా అస్సలకే తినరు. వాళ్ళు తినేదల్లా యాపిల్ ఒకటి తింటారు, ఇంకా దానిమ్మలు తింటారు, డ్రాగన్ ఫ్రూట్స్, కివి ఇవి ఏం తినరు. అందుకే ఈయనకు నేను అలవాటు చేశాను, తింటున్నారు. టిఫిన్ ఏంటోనండి అస్సలు తినరు. ఈయనలాగే మా పిల్లలు కూడా అంతే. మా చిన్న పాప కానీ పెద్ద పాప కానీ ఈయన కానీ ఎవ్వరు తినరు. వీళ్ళ వల్ల నేను కూడా టిఫిన్లు బంద్ చేసి వీళ్ళలాగే నేను కూడా అన్నం అలవాటు చేసుకున్నా. ఆయన అన్నం ఒక్కటే తిన్నా చూడండి ఎంత స్లిమ్గా ఉన్నారో. నేనేం తినకపోయినా నేను లావ్ అయిపోతున్నాను. అది ఆయన సీక్రెట్. తినండి.
కొత్త ఫోన్ ఒకటి తీసుకున్నాము మొన్న దసరా పండక్కి. ఎందుకంటే వీడియో క్వాలిటీ సరిపోవట్లేదు అంటున్నారు.
అవును,
అలానే కొంచెం మాకు కూడా ఇబ్బంది అవుతుంది ఒకటే ఫోన్లో తీయాలంటే, అందుకనే తీసుకున్నాము. మీ సపోర్ట్ ఎలానే ఇప్పుడు ఇలానే ఉండాలి. కొత్త ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తను ఎలాంటి వీడియోలు చేస్తుందో తనకే వదిలేశాను, తన ఇష్టం ఇక.
ఆ!
సరే. నేనొకటి అడుగుతాను, మీరు చెప్పండి.
హ్మ్. అడగండి.
ఆహ్, మన మెయిన్ ఛానెల్‌లో మనకి ఒక వంద మెసేజ్‌లో ఒక మెసేజ్ బ్యాడ్‌గొస్తది కదా! అది చూసినప్పుడు మీకెలా అనిపిస్తది?
హ్మ్. నేను ఎలాంటివి పట్టించుకోనండి బ్యాడ్ మెసేజ్‌లు. ఎందుకంటే పెట్టేవాళ్ళు ఎలా అయినా పెడుతూనే ఉంటారు. మనం మంచి చేసినా పెడతారు, చెడు చేసినా పెడతారు.
బట్ అదేంటోనండి, ఆహ్, అన్ని గుడ్ మెసేజ్‌లొచ్చినప్పుడు అందులో ఒక్క మెసేజ్ బ్యాడ్‌గా ఎవరైనా పెడితే నేను అదే చూసి తెగ ఫీల్ అయిపోతున్నాను. ఎందుకంటే అన్ని మెసేజ్‌లు ఉండంగా ఈ బ్యాడ్ మెసేజే ఎందుకు గుర్తుంటదంటే, అది కంటెంట్ మంచిగున్నప్పుడు వాళ్ళెందుకలా బ్యాడ్ మ్యా బ్యాడ్‌గా మెసేజ్ చేస్తారనేది చాలా బాధగుంటది. సో, నేను ఆయనతో అదే చెప్తాను. అయితే ఆయనంటాడు, "నువ్వు పట్టించుకోకు, పట్టించుకోకు, లీవ్ it, leave it" అంటారులే గానీ ఎందుకో మైండ్‌లో అదే తిరిగిద్ది. సో, ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను. ఇవాళ ఒక వీడియో తీసాం. అదేంటంటే రియల్‌గా మార్నింగ్ జరిగిందే ఇవాళ అది షూట్ చేసామనమాట. ఆహ్, ఆయనన్నారు, "ఇది కంటెంట్ చేస్తే బావుంటదను. చాలా మందికి కనెక్ట్ అయిద్దన్నారు."
అసలు ఇంతకీ నువ్వు ఆన్ చేసావా?
అయ్ చేయలేదా?
నువ్వు మాట్లాడుతూనే ఉన్నావు. ఒకసారి చూసి రా.
ఆన్ చేసా. <laughs> ఆన్‌లోనే ఉంది. బట్ ఆ కంటెంట్ మీకు ఖచ్చితంగా నచ్చిద్దండి. ఆహ్, అది చాలా మంది లైఫ్‌లో జరిగేయే. మా లైఫ్‌లో కూడా జరిగింది మార్నింగు. సో, ఈయన ఇది వీడియో చేస్తే బావుంటదన్నారు. అందుకే ఇంక చేశాము. అయితే ఇంకో విషయం ఏంటంటే హ్మ్.
హ్మ్.
హ్మ్. ఒకటి, ఎవరికైనా ఇంట్లో ఖాళీగా కూర్చుంటే డబ్బులొచ్చేస్తాయా? ఏ పని చేయకుండా, బయట పనే కావచ్చు, ఇంట్లో కూర్చొని చేసే పనులైనా కావచ్చు. మనం ఏది కష్టపడకుండా ఒక రూపాయి మనకొస్తదా చెప్పండి?
రాదు.
హ్మ్.
హ్మ్.
రాదు కదా!
హ్మ్.
మరేంటండి మీకు కాదు చాలా మంది మమ్మల్ని అంటున్నారు. వాళ్ళకేంటి ఇంట్లో ఉండి డబ్బులు బాగా సంపాదించుకుంటున్నారు అంటే, మేము ఖాళీగా కూర్చున్నామా?
హ్మ్.
చెప్పు, ఖాళీగున్నామా? మనం ఖాళీగా కూర్చొని డబ్బులు సంపాదించుకుంటున్నామా?
హ్మ్. ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు. నా పనిలో నేనే ఉన్నా.
<chuckles> సో, అది చాలా మంది హ్మ్.
Hard hard work.
ఇప్పుడు మనకు ఒక రూపాయి వస్తుందంటే మనం అది కష్టపడంది ఒక రూపాయి మనకి రాదు. కష్టపడితేనే గదా వచ్చేది. సరే, మాకు ఇంట్లో కూర్చొని మీకు డబ్బులొస్తున్నాయి అంటున్నారు కదా! మీరు ఇంట్లోనే కూర్చొని మరి సంపాదించండి డబ్బులు. ఒకటి ఎవరైనా ఎదుగుతున్నారంటే మనం చూసి తట్టుకోలేం. మనకి ఎదగడం చేత కాదు. కానీ ఎదుగుతున్న వాళ్ళ మీద చూసి ఏడవడం, వాళ్ళ మీద పడి ఏడవడానికైతే ముందుంటారు. ఇలా కష్టపడే వాళ్ళని సపోర్ట్ చేయండి.
సరే.
అవునా?
చాలా బాగా చెప్తున్నావు.
కాదా? <chuckles> నిజంగా నాకు చాలా కోపమొచ్చేస్తుంది. వీడియో చేస్తా. అహా! ఇంట్లో పని, పిల్లలు అవన్నీ చూసుకొని వీడియో చేసేస్తా. మొత్తం కష్టం మొత్తం ఆయనదే. చూస్తున్నారు కదా! అవి తినకుండా <chuckles> వీడియో చేసే పనిలోనే ఉన్నారు. ఒకటి మనకు ఒక రూపాయి వస్తుందంటే అది కష్టపడితేనే వస్తది. ఎవరైనా సరే కష్టపడే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అంతేగాని వాళ్ళకి డబ్బులొస్తున్నాయిరా ఇంట్లో కూర్చొని, అది ఇదని చెప్పి వాళ్ళని బాధ పెట్టకండి. ఓకేనా?
<chuckles> ఓకే.
మీరైనా సరే.
నేనైనా సరే, నువ్వైనా సరే.
<clears throat> మనం బాగుపడాలంటే వాళ్ళ ఎదుటి వాళ్ళని బాధపడేలా చేయకూడదు. వాళ్ళు సంతోషంగా ఉంటేనే మనం కూడా సంతోషంగా ఉంటాం. వాళ్ళు మంచిగా ఎదుగుతున్నారు అని చెప్పి వాళ్ళ గురించి మంచి అదే మంచి కోరుకోండి.
తింటాను నీకోసం.
మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. అంతేగాని వాళ్ళు ఎదుగుతున్నారు అని చెప్పి మీరు ఏడుస్తా ఉంటే వాళ్ళు ఇక్కడే ఉంటారు. వాళ్ళు ఎదుగుతూనే ఉంటారు. అది నేను చెప్పేది.
సో మీ లైఫ్లో కూడా మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా ఉన్నారా? నిజం చెప్పాలంటే మన రిలేటివ్స్ కావచ్చు, మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళకంటే బయట వాళ్ళే నయం. నిజంగా నేను నా లైఫ్లో ఇది చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. సో ఇది ఇంతకి తింటున్నారా లేదా?
తింటున్నానండి.
తినండి. వీడియోలు చాలా ఆగిపోయినాయి అండి. ఈ ఫెస్టివల్స్కి, ఈ ప్రమోషన్స్, బయట షూట్స్ అవే సరిపోతున్నాయి. బట్ ఇప్పటి నుంచి డైలీ చేయాలి కంటెంట్, ఓకేనా?
మీరు అనుకుంటే ఐదు స్వామి.
<laughs> నిజంగా పాపం ఆయన చాలా కష్టపడతారు. ఆయన చెప్తానే ఉంటారు చేద్దాం చేద్దామని. నాకేంటంటే ఒక్కొక్కసారి పిల్లలు మొన్నటి వరకు హాలిడేస్ ఇచ్చారు కదా పిల్లలకి, అస్సలు కుదరలేదు వీడియోలు చేద్దామంటే. అందులోనూ ఈయన బయట అది చూశారు కదా, అదే దుర్గమ్మది లైవ్ ఏదో చేశారు టోకెన్స్ది. సో కుదరలేదు, ఇప్పటి నుంచి అయితే చేస్తాం. బయట షూట్స్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. పిల్లలేరి?
స్కూల్కి వెళ్ళారు.
ఇద్దరు వెళ్ళారా?
నీకు తెలీదా?
వాళ్ళైతే స్కూల్కి వెళ్ళారు. మరి వాళ్ళు స్కూల్కి వెళ్ళాక మేము ఫ్రూట్స్ ఎందుకు తింటున్నామంటే, మొన్న మా పాప చెప్పడం మర్చిపోయి తింటుంటే మొత్తం నాలుక మొత్తం ఎర్రగైపోయింది. మమ్మీ అది పిచ్చి ఫ్రూట్, అది తినకూడదు, తినొద్దు అని చెప్పంటుంది. వీడియోలో ఎన్ని చూపించినా అది పిచ్చిదంట ఆ ఫ్రూట్, వైట్ది ఉంటది కదా అది తినొచ్చు అంటుంది. సో అందుకే వాళ్ళు లేనప్పుడైతే మేము తింటున్నాము. వాళ్ళకి ఎలా అలవాటు చేయాలో నాకు తెలియదు, మీకు ఏదైనా తెలిస్తే చెప్పండి పిల్లలకి ఫ్రూట్స్ ఎలా అలవాటు చేయాలి ఏంటనేది. అది మా ఆయన సీక్రెట్ అయితే అదండి. ఆయన ఏం తిన అన్నం తింటాడు టిఫిన్లో, బయట ఫుడ్ అయితే అసలు ఏది టచ్ చేయరు, స్లిమ్గా ఉన్నారు.
చాలా బాగుంది.
నేను బయటది ఏమని తింటాను, బిర్యానీ ఒకటేగా నేను కూడా తినేది, బిర్యానీ తింటా. ఇంకా మిగతా ఆయిల్ ఫుడ్స్ ఏం తినను. బయట ఏంటంటే ఛీ, బయట అంటున్నా, ఇంట్లో ఏంటంటే రైస్ తక్కువ తింటాను, టిఫిన్లు ఫ్రూట్స్ అవి తింటాను.
ఓ నువ్వు సైలెంట్లో పెట్టావా ఫోను?
ఏమైంది?
ఫోన్ ఏమో వచ్చి కట్ అయిపోయింది అనుకుంటా. నీ లాంగ్ వీడియోకి ఇన్ని కష్టాలు వస్తున్నాయి. కట్ అయిపోయిందా?
లేదు,
అలా ఇప్పుడు బాయ్ బాయ్ చెప్పి. చూసారండి మా ఆవిడ లాంగ్ వీడియో చేయడానికి ఇన్ని కష్టాలు పడుతుందో. ఫోన్ ఎయిర్ప్లేన్ మోడ్లో పెట్టుకోమని చెప్తా, పెట్టుకోదు, ఆన్లో ఉంది.
ఏమో ఫోన్ కాల్స్ వస్తాయేమో అని. బట్ ఒకటి మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ చుట్టుపక్కల ఎవరైనా కష్టపడే వాళ్ళని ఉంటే వాళ్ళని మాత్రం ఎంకరేజ్ చేయండి, సరేనా?
సరేనండి, తినండి.
ఎప్పుడైనా సరే మనం బాగుండాలంటే అవతలోళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం, వాళ్ళు ఎదుగుతుంటే మనం బాగుంటాం. అది అందరినీ సపోర్ట్.